హాయ్ అండి, welcome to Hasini's kitchen. Mushroom curry పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. మష్రూమ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, 2 టమోటాలు తీసుకున్నాం. అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ కొంచెం తీసుకున్నాం. దానికి కావాల్సిన ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసి పెట్టుకుని వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేయకుండా గోల్డ్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోండి. కొంచెం బాగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు అల్లం చిల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 టమోటాలు తీసుకున్నా కదా, అవి కట్ చేసుకొని ఆ ఫ్రైలో వేసుకొని వాటిని కూడా మగ్గించుకోండి. సాల్ట్ వేస్తే త్వరగా టమోటాలు మెత్తగా అయిపోతాయండి. అందుకని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉప్పు, కారం కూడా వేసుకొని, పసుపు వేసుకొని ఈ మూడు కలుపుకొని సిమ్లో పెట్టి కలుపుకోండి. ఈ మూడింటిని వేసేసి కలిపి మూత పెట్టుకోండి. త్వరగా టమోటాలు ఉడికిపోతాయి. ఇలా టమోటాలు ఉడికిన తర్వాత బాగా కలుపుకోండి. టమోటాలు ఇలా మెత్తగా గుజ్జులాగా చేసుకొని మనం తరిగి పెట్టుకున్న మష్రూమ్స్ని దాంట్లో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని, మష్రూమ్స్కి పెట్టాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోండి.
ఇలా కొంచెం సగం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. ఇందులో కావాల్సిన పొడి మసాలాను దంచుకుంటున్నాను నేను. కొంచెం ధనియాలు, నేను ధనియాల పొడి తీసుకున్నాను. చిన్నులపాయలు ఒక 10 రెమ్మలు తీసుకోండి సరిపోతుంది. 2 లవంగాలు తీసుకున్నాను. వీటిని పొడి చేసుకొని ఈ ఉడుకుతున్న మష్రూమ్ కర్రీలో యాడ్ చేసుకోండి. పొడి మసాలా వేసాం కదా, ఇది ఈ మష్రూమ్ కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకోండి. ఎక్కువ చిక్కబడకుండా కొంచెం నీళ్ళుగానే ఉంచుకోండి, ఎందుకంటే పొడి మసాలా వేసాం కాబట్టి చిక్కబడిపోతుంది కూర చల్లబడే కొద్దీ. అయిపోయిందండి ఇంకా మష్రూమ్ కర్రీ. ఇంతే, చాలా సింపుల్. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేసి ఒక కామెంట్ పెట్టండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you.